ఐపీఎల్ అంటేనే సంచలనాలకు చిరునామా. ఈ సంచలనాలు కేవలం గ్రౌండ్కే పరిమితం కాదు, ఆటగాళ్ల వేలంలోనూ కనిపిస్తూనే ఉంటాయి. తాజాగా ఐపీఎల్ మెగా వేలంలో కొందరు స్టార్ ప్లేయర్స్ రికార్డు ధర పలికితే మరికొందరికి మాత్రం షాక్ తగిలింది. కనీసం బేస్ ప్రైస్కు తీసుకునేందుకు కూడా ఫ్రాంచైజీలు బిడ్ వేయలేదు. వేలంలో తక్కువ ధరకే అందుబాటులోకి వచ్చినా అమ్ముడుపోని వారు చాలామందే ఉన్నారు. అంతర్జాతీయ మ్యాచ్లలో అనుభవం, క్రేజ్ ఉన్న ఆటగాళ్లని సైతం ఐపీఎల్ ఫ్రాంచైజీలు పక్కన పెట్టేశాయి. ఈ జాబితాలో సన్ రైజర్స్ హైదరాబాద్ మాజీ కెప్టెన్ డేవిడ్ వార్నర్ కూడా ఉన్నాడు. అలాగే భారత ప్లేయర్లు పృథ్వీ షా, మయాంక్ అగర్వాల్ వంటి వాళ్ళు కూడా నిరాశ తప్పలేదు. పృథ్వీ షా, డేవిడ్ వార్నర్ గతంలో ఢిల్లీ క్యాపిటల్స్కు కలిసి ఆడారు. ఐపీఎల్లో డేవిడ్ వార్నర్కు అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది. అయినా ఈసారి ఫ్రాంచైజీలు అతనిపై ఆసక్తి చూపలేదు. వయసు పైబడడం, పెద్దగా ఫామ్లో లేకపోవడం దీనికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. పృథ్వీ షా ఐపీఎల్లో డెబ్బై తొమ్మిది మ్యాచ్లు ఆడి నూట నలభై ఏడు పాయింట్ ఐదు స్ట్రైక్ రేటుతో పద్దెనిమిది వందల తొంభై రెండు పరుగులు చేశాడు. అయితే షా గత కొన్ని సీజన్లుగా పెద్దగా రాణించలేదు. అందుకే అతన్ని ఈసారి వేలంలో ఏ ఫ్రాంచైజీ కొనుగోలు చేయలేదు. పైగా షా ఓవర్ వెయిట్ అయ్యాడు. అతనిపై ఫ్రాంచైజీలు అనాసక్తి చూపడానికి ఇది ఒక కారణంగా భావిస్తున్నారు. ఇక ఆసీస్ క్రికెటర్ స్టీవ్ స్మిత్కు టీ ట్వంటీల్లో మంచి రికార్డ్ లేకపోవడంతో అన్సోల్డ్గా మిగిలిపోయాడు. అటు England wicket keeper batter Jonny Bairstow ఇటీవలే కాలంలో పెద్దగా ఫామ్లో లేకపోవడం వల్ల అతన్ని కూడా ఏ జట్టు ఎంపిక చేసుకోలేదు. అలాగే Kane Williamson, Naveen ul Haq, Sikandar Raza, Alzarri Joseph, Daryl Mitchell వంటి విదేశీ ఆటగాళ్లకు నిరాశ మిగిలింది. ఇదిలా ఉంటే వేలంలో పలువురు భారత స్టార్ క్రికెటర్లకు సైతం షాక్ తగిలింది. గత కొన్నేళ్లుగా ఐపీఎల్లో అదరగొట్టిన శార్దూల్ ఠాకూర్కు ఫ్రాంచైజీలు షాక్ ఇచ్చాయి. అతన్ని కనీస ధరకు తీసుకునేందుకు కూడా ఫ్రాంచైజీలు ఆసక్తి చూపించలేదు. అలాగే pacer bowler Umesh Yadav, sun రైజర్స్కు ఆడిన మయాంక్ అగర్వాల్కు కూడా బిడ్లు రాలేదు. చాలా మంది ఆల్రౌండర్లకు మొండి చేయ ఎదురైంది. ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ పుణ్యమా అని ఆల్రౌండర్ల అవసరం జట్లకు తగ్గిపోయిందని వాదనలు వస్తున్నాయి. అందుకే వారికి డిమాండ్ తగ్గిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద గత కొన్ని సీజన్లుగా పలు ఫ్రాంచైజీల విజయాల్లో హీరోలుగా ఉన్న ఆటగాళ్లు మెగా వేలంలో జీరోలుగా మిగిలారన్న వాదన వినిపిస్తోంది.